జయరామ్ డైరెక్టర్ గారు అయితే వరలక్ష్మిని యాడ్ షూట్స్కి పిలవడానికి అని చెప్పి వరలక్ష్మి ఇంటికి వస్తారు. వరలక్ష్మి గారు, మిమ్మల్ని యాడ్ షూట్స్కి అప్పుడు పిలిచాను కదా, మీరు ఒప్పుకుంటారా లేదా అని చెప్పి ఇప్పుడు అడగడానికి వచ్చాను. అసలు ఇంతకీ మీ భర్త ఎవరు, మీ భర్త ఏం చేస్తుంటారు, మీ ఇంట్లో వాళ్ళు ఇలా చేయడానికి ఒప్పుకుంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని జాను అయితే ఇలా అంటూ ఉంటుంది, లేదు నాయన, వాళ్ళ ఆయన లేడు, వాళ్ళ ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు, వరలక్ష్మి ఒక్కదాయే మాతో పాటు ఉంటుంది అని చెప్పి జాను అయితే ఆ జయరామ్ డైరెక్టర్కి చెప్తుంది. అది విని జయరామ్ గారు అయితే, సారీ వరలక్ష్మి గారు, మీ గతం గురించి నాకు తెలియక నేను అడిగాను. అయినా సరే మీకు ముందు వెనక ఎవరు లేరు కదా, అడిగేవారులే లేరు. మీరు కానీ ఇప్పుడు ఈ యాడ్ షూట్స్కి వచ్చారనుకోండి, మీరు చాలా రేంజ్కి వెళ్ళిపోతారు అని చెప్పి జయరామ్ అయితే వరలక్ష్మిని యాడ్ షూట్ చేయడానికి ఒప్పుకోమంటాడు. అది విని వరలక్ష్మి అయితే, లేదు జయరామ్ గారు, నాకు ఇప్పుడు ఇప్పట్లో ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే ఆ జయరామ్ ఇలా అంటాడు, లేదు వరలక్ష్మి గారు, మీరు ఒక్కసారి మీ అమ్మాయి భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఈ అమ్మాయిని బాగా మంచి చదువులు చదివించాలన్నా మీరు ఇప్పటి నుండే కష్టపడాలి. ఆ కష్టపడేదేదో ఇదే మొదటి మెట్టు అనుకోండి అని చెప్పి అంటే, సరేనులేండి అయితే నేను యాడ్ షూట్ చేయడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి వరలక్ష్మి అంటుంది. అది విని డైరెక్టర్ అక్కడ ఉన్న వైష్ణవి, జాను, వరలక్ష్మి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక వరలక్ష్మి యాడ్ షూట్ చేయడానికి ఒప్పుకుంటుంది. If you like this video, please like, share and subscribe.